అందరికీ నమస్కారం. ఈ వీడియోలో EKYC ఎవరికి చేసుకోవాలనేది మన మొబైల్లో చెక్ చేసుకోవచ్చు రేషన్ కార్డుకి. అవి ఎలాగనేది నేను చూపిస్తాను. దయచేసి చివరి దాకా చూసి లైక్ చేయండి. చూడండి, నేను గూగుల్లోకి వచ్చాను. ఇక్కడ గూగుల్లో వచ్చి మనకి EPDS AP అని ఉన్న చూసారా? సో దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఫస్ట్ వెబ్సైట్ అయితే వస్తుంది, EPDS login అని. దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇలా వెబ్సైట్ రావడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రెండో ఆప్షన్లో రైస్ కార్డ్ సెర్చ్ అని చూసారా, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయమంటారు. నేను ఎంటర్ చేసి సెర్చ్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. సో నేను రైస్ కార్డ్ సెర్చ్ చేయగానే ఇక్కడ ఎలాగైతే రావడం జరిగింది. ఇక్కడ బ్లర్ చేస్తున్నాను ఏమనుకోవద్దు, ఇవన్నీ పర్సనల్ డీటెయిల్స్. సో మీరు లాస్ట్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూసారంటే ఇక్కడ ఎస్ ఎస్ అని ఉండి కింద నో నో అని ఉంది. అంటే ఎవరైతే 5 సంవత్సరాల నుంచి 6 సంవత్సరాలు 7 సంవత్సరంలోకి అడిగెడతారో పిల్లలు, వారికి మాత్రమే EKYC ఇప్పుడైతే అవసరం. ఎందుకంటే అంగన్వాడీ నుంచి రేషన్ కార్డుకి షిఫ్ట్ అవుతున్నారు కనుక వారికి EKYC అయితే అవసరం. ఇక్కడ ఉన్నదైతే ఇద్దరు చిన్నపిల్లలే, ఒకరికి 6 సంవత్సరాలు, ఒక 7 సంవత్సరాలు. సో అందుని బట్టి వీళ్ళకి EKYC అనేది నో అని వచ్చింది. సో ఈ చివరి మీకు ఆప్షన్ మీకు కనబడుతుంది, వెరిఫైడ్ అని వస్తుంది. మా ఫోన్లో ఇక్కడైతే జూమ్ అవ్వట్లేదు, వెరిఫైడ్ అని వస్తుంది. ఈ వెరిఫైడ్ అనే దానికి కింద ఎస్ ఎస్ అని ఉండి కింద నో నో అని ఉంది కదా, వీళ్ళిద్దరికైతే EKYC అవ్వలేదు. ఇలా ఎవరికైతే వస్తుందో వారికి మాత్రమే మీరు ఈ యొక్క రేషన్ డీలర్ వద్దకు కానీ లేదా మీ సేవకు కానీ వెళ్ళి మీరు ఈ యొక్క EKYC అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. లేకపోతే వారికి వచ్చే పథకాలు, వారి నిమిత్తం వచ్చే పథకాలు, రేషన్ కూడా రద్దు చేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, చక్కగా చెక్ చేసుకోండి. Thank you.